విశాఖపట్నంలో ఆదివారం ప్రారంభించబడిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందని సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం పూర్తిగా అవాస్తవం. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పైకి వాస్తవంగా నిన్న సందర్శకులను అనుమతించాలని భావించినప్పటికీ, వాతావరణంలో మార్పుల రీత్యా సముద్ర ప్రవాహాలు తీవ్రంగా ఉండడం వలన నేడు సందర్శకులను ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పైకి అనుమతించడం లేదు. మరియు సముద్ర ప్రవాహాల తీవ్రత రీత్యా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నిర్వాహకులు టీ పాయింట్ను బ్రిడ్జ్ నుంచి విడదీసి దాని పటిష్టతను పరిశీలించే నిమిత్తం యాంకర్లను దగ్గరగా జరిపి నిలిపి ఉంచడం జరిగింది. ఆ విధంగా బ్రిడ్జ్ మరియు వ్యూ పాయింట్ల మధ్య ఏర్పడిన ఖాళీ ప్రాంతాన్ని ఫోటో తీసి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందని వార్త సోషల్ మీడియాలో ప్రచారం చేయుచున్నారని గుర్తించబడినది. ఇది పూర్తిగా దుష్ప్రచారం మరియు అవాస్తవం. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నుండి దాని టీ జంక్షన్ వ్యూ పాయింట్ను సాధారణ మాక్ డ్రిల్స్లలో భాగంగా మాత్రమే విడదీసి వేరు చేయబడినది మరియు సముద్ర ప్రవాహాల తీవ్రంగా ఉన్నప్పుడు ఇది సాధారణంగా చేపట్టే సాంకేతిక పరిశీలనలో భాగమని, భవిష్యత్తులో కూడా అవసరమైన సందర్భాల్లో ఇటువంటి మాక్ డ్రిల్స్లను చేపట్టడం జరుగుతుందని తెలియజేయడమైనది.